కానీ మన భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించిన తర్వాతనే పిమ్మటనే కేవలం 78 సంవత్సరాలలో మనం ఎన్నో అద్భుతమైనటువంటి విజయాలను సాధించాం. నిజంగా చెప్పాలి అంటే ప్రపంచంలో ఏ దేశానికి సాధ్యం కానటువంటి ఎన్నో విజయాలు శాస్త్ర సాంకేతిక పరంగా కావచ్చు, మౌలిక వసతుల కల్పనలో కావచ్చు, అలాగే ఆర్థిక అభివృద్ధిలో కావచ్చు, ఇంకా ఎన్నో అంశాలలో మన భారతదేశం ముందడుగు వేస్తూ ఉంది. 1991వ సంవత్సరం నూతన ఆర్థిక విధానం మన భారతదేశంలో ప్రవేశపెట్టినప్పటి నుంచి ప్రపంచీకరణ నేపథ్యంలో వివిధ దేశాలతో పోటీ పడుతూ మేము ఎవరికీ కూడా తక్కువ కాదు, ఏ దేశానికి కూడా తక్కువ కాదు అనేటువంటి ఉద్దేశంతో ఎన్నో అద్భుతమైనటువంటి విజయాలను సాధించుకుంటూ ముందుకెళ్తూ ఉన్నటువంటి దేశం మన భారతదేశం. ముఖ్యంగా మన భారతదేశానికి కలిసి వచ్చినటువంటి అంశం ఏమిటంటే మానవ వనరులు. ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగినటువంటి దేశంగా, అతి పెద్ద ప్రజాస్వామ్య దేశంగా, ప్రపంచంలోనే ఎక్కువగా యువత కలిగినటువంటి దేశంగా భాసిల్లుతూ ఉన్నటువంటి దేశం మన భారతదేశం. మీరు ఎక్కడైనా చూడండి, ప్రతి దేశంలో కూడా ఎక్కువగా వయోభారం మీద పడినటువంటి ప్రజలు, పని చేయలేనటువంటి ప్రజలు, స్కిల్స్ లేనటువంటి ప్రజలు దేశాలను పీడిస్తూ ఉన్నాయి. కానీ మన భారతదేశంలో ప్రపంచంలో ఎక్కలేనటువంటి యువత ఉంది. యువత అనేక రంగాలలో తమ తమ నైపుణ్యాలను వృద్ధిపరచుకొని రాబోయే రోజుల్లో మీరు ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసిస్తూ అలాగే నైపుణ్యాలను పెంపొందించుకుంటూ భారతదేశానికి కావలసినటువంటి మౌలిక వసతుల కల్పనలో కానీ అభివృద్ధి పరంగా కానీ మీ వంతు కృషి అనేటువంటిది చాలా అవసరం. దానికి కేవలం మీరు సాంప్రదాయమైనటువంటి చదువుపైనే కాకుండా కొత్తగా వస్తున్నటువంటి రంగాలపైన ఆసక్తి చూపించడం, ఏ ఏ రంగాలలో భారతదేశానికి అవసరం ఉన్నది అనేటువంటి ఆ రంగం పైన ఆసక్తి చూపించి అనేక స్కిల్స్ని మీరు అభివృద్ధి పరుచుకున్నట్లయితే ఖచ్చితంగా మన భారతదేశం ఏదైతే ప్రపంచంలో రాబోయే ఒక 20 ఏళ్లలో మూడవ అతి పెద్ద ఆర్థిక దేశంగా ఎదుగుదల కావాలని మనం పోటీ పడుతున్నామో ఖచ్చితంగా అది మనం సాధించగలుగుతాం. ఎందుకు అంటే యువశక్తి చాలా ప్రధానమైనటువంటి ప్రతి దేశానికి కూడా.
కానీ ఆ యువశక్తిని నిర్వీర్యం చేసేదానికి అనేక దేశాలు అనేక కుట్రలు పన్నుతూ ఉన్నాయి. అందులో భాగంగానే మనకు ఈ సైబర్ సంబంధించినటువంటి వీడియో గేమ్స్ కానీ, అలాగే అనేక అనేక అశ్లీలకరమైనటువంటి ఛానల్స్ కానీ, ఆన్లైన్ గేమ్స్ కానీ, ఇవన్నీ కూడా ఎందుకు వ్యాప్తి చెందుతున్నాయంటే మన భారతదేశంలో కేవలం మన యువతను నిర్వీర్యం చేసేదానికి. అందుకే నా విన్నపం ఏమిటంటే, పెరుగుతూ ఉన్నటువంటి శాస్త్ర సాంకేతికను మీరు మీలో మీ నైపుణ్యతను పెంచుకునే దానికి ఉపయోగించుకోవాలి. అలాగే కొత్త కొత్తగా వస్తున్నటువంటి సాంకేతిక పైన ఆసక్తిని కనబరచాలి. కొత్తగా నేర్చుకోవాల్సినటువంటి అంశాలపైన మీరు పట్టు సాధించాలి. అప్పుడే మీరు ఒక ఉన్నతమైనటువంటి భారతదేశ మానవ వనరులుగా తయారవుతారు. అది భారతదేశానికి ఎంతో అవసరం. సో ఈ సందర్భంగా ఈ స్వాతంత్ర్య దినోత్సవం నాడు మీరందరూ భారతదేశానికి, భారతదేశ అభివృద్ధికి, రాబోయే రోజుల్లో భారతదేశాన్ని మరింత అభివృద్ధి పథంలోకి తీసుకువెళ్ళడానికి కంకణం కట్టుకుని ప్రతిజ్ఞ చేసి ముందుకు సాగుతారని ఆశిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రిన్సిపల్ సార్ గారికి, ఇతర అధ్యాపకులకు, మీకు అందరికీ కూడా మరోమారు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను. Thank you.